Sahithi Vennela అభిమానులకు ప్రణామం. ఉపనిషత్ దర్శిని డెబ్బై ఐతరేయోపనిషత్తు తర్వాయి భాగం. ఏషా బ్రహ్మైషా ఇంద్ర ఏషా ప్రజాపతిరేతే సర్వే దేవా ఇమాని చ పంచ మహాభూతాని పృథ్వీ వాయురాకాశ ఆపో జ్యోతింషిత్యేతాని ఇమాని చ క్షుద్రమిశ్రాణి వా. సృష్టికర్తగా, ఇంద్రుడుగా, ప్రజాపతిగా, మిగిలిన దేవతలుగా ఉన్నది ఆ బ్రహ్మే. భూమి, గాలి, ఆకాశం, నీరు, నిప్పు అనే పంచమహాభూతాలుగా ఉన్నది ఆ బ్రహ్మమే. బీజాని తారాణి చేతరాణి చండజాని చ జరాయజాని చ స్వేదజాని జ్యోతిజాని చాస్వాగావహ పురుష హస్తినన్ యత్కిం చ చేదం ప్రాణి జంగమంచ. అల్పప్రాణులుగా బీజాలుగా ఉన్నది ఆ పరమాత్మే. అండజములు గ్రుడ్డు నుండి పుట్టిన సర్పాలు, పక్షులు, జరాయుజములు మావి నుండి పుట్టిన మనుజులు, గర్భకోశంలోని మావి నుండి పుట్టినవి, స్వేదజములు చెమట నుండి పుట్టిన పేలు మొదలగునవి, ఉద్భిజములు భూమిని ఛేదించుకుని పుట్టిన వృక్షములు విత్తనాల నుండి మొలకెత్తేవి, అలాగే నడిచేవి, ఎగిరేవి, స్థావర జంగమాలైన ప్రాణులన్నీ ప్రజ్ఞానజనితమైన ఆత్మే. పతిత్రచయచ స్థావరం సర్వం తత్ ప్రజ్ఞానేత్రం ప్రాజ్ఞానే ప్రతిష్టతత్. నామరూపాత్మకమైన ఈ జగత్తును నడిపే నేత్రమే ప్రజ్ఞానము. ప్రజ్ఞానేత్రో లోకః ప్రజ్ఞా ప్రతిష్టాః ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ జగత్తు ప్రజ్ఞానములోనే ప్రతిష్టమై ఉంది. ఈ లోకమంతా ప్రజ్ఞానేత్రం. ఆ ప్రజ్ఞే ప్రతిష్ఠింపబడింది. ఆ ప్రజ్ఞానమే బ్రహ్మ. ఈ విధంగా ప్రజ్ఞాన రూపుడైన పరమాత్మను తెలుసుకున్నవాడు తన శరీరం పతనం చెందేక, అనగా మరణించిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ అన్ని సుఖాలు అనుభవించి అమరుడవుతాడు అంటూ ఐతరేయోపనిషత్తు ముగుస్తోంది. వచ్చే భాగంలో తైత్తిరీయోపనిషత్తు చూద్దాం. సశేషం.